ఆ బాటలో నడిచే విధంగా మనం అందరం పునరంకితం కావడం కోసం ఈ సంస్మరణ సభ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సభలో మొదటగా వారికి అత్యంత సన్నిహితులు, బంధువులనే మాట కంటే స్నేహితులు అనడం చాలా కరెక్ట్. వరుసకు మేనమా మేనమామ అయినప్పటికీ చిన్ననాటి నుండి స్నేహితుల్లాగా, ఇంకా చెప్పాలంటే అన్నదమ్ముల్లాగా పెరిగారు. కొద్ది తేడా, ఏడు సంవత్సరాల తేడా ఇద్దరికి. అత్యంత సన్నిహితంగా సీతారాం గారిని ఎరిగిన మనిషి. చిన్ననాటి నుండి ఆయన జిజ్ఞాసను, ఆశయాన్ని బాగా అర్థం చేసుకుని ఆయన ఈ మధ్య రాసినట్టుగా ఆయన్ను మార్చడానికి ప్రయత్నం చేసి విఫలమైన వ్యక్తి తను మారకపోగా తన అల్లుడే సీతారామే నన్ను మార్చడానికి ప్రయత్నం చేశాడు, నేనే మారబోయేవాడిని అని చెప్తున్నారు మోహన్ కందా గారు. బహుశా మారినట్టు అప్పుడు ప్రకటించలేదు, కానీ నిజంగానే మారాడని నా అనుమానం. ఎందుకంటే ఆయన కూడా ఎంతో అభ్యుదయకరమైన ఆలోచనలు ఎన్నోసార్లు మాతో పంచుకున్నవారు. అలాంటి వారిని ముందు మాట్లాడించడం సబబుగా ఉంటుందని భావిస్తున్నాను. మోహన్ కందా గారు మాట్లాడే ముందు మన సీతారాం గారికి సంతాప సూచకంగా సభికులందరూ ఒక నిమిషం మౌనం పాటించాలని కోరుతున్నాను.